పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని 216 జాతీయ రహదారిపై ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మున్సిపాలిటీ కంపోస్ట్ యార్డును వ్యతిరేకిస్తూ నరసాపురం మండలం మంగళగుంటపాలెం గ్రామస్తులు పురుగుల మందు డబ్బాలతో జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఆందోళన విరమించమని భీష్మించి కూర్చున్నారు. అంతకుముందు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. దీంతో ఆర్డీఓ అంబరీష్ గ్రామస్తులతో చర్చలు జరిపారు. అయితే స్పష్టమైన హామీ రాకపోవడంతో అక్కడి నుంచి రహదారి వరకు ప్రదర్శనగా వచ్చి రోడ్డుపై బైఠాయించారు. ఎమ్మెల్యే స్థానికంగా లేరని ట్రాఫిక్ ని పరిగణలో తీసుకుని ఆందోళన విరమించాలని పోలీసులు విజ్ఞప్తితో తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
పల్లెటూరులో డంపింగ్ యార్డు, మా ఊర్లో డంపింగ్ యార్డు, ఇళ్ళ మధ్య డంపింగ్ యార్డు, పచ్చని పొలాలు.
చేసుకున్నామండి మరి.
నాన్న.
మీ తరఫున ఎవరైనా మాట్లాడతారా? అందరూ మాట్లాడతారా?
ఏం చేశారండి? ఆల్రెడీ మేము వైసీపీ ప్రభుత్వం మా ఊర్లో డంపింగ్ యార్డ్ పెడతానని ఎమ్మెల్యే నాయకర్ గారు మేము డబ్బులు శాంక్షన్ చేసి అన్నారు. దానికి మా ఊరు మధ్యలో పెడతాం, మాకు ఎలక్షన్ అది
నాయకర్ గారు శాంక్షన్ చేసింది కాదు ఫస్ట్. అది ఎప్పుడో డంపింగ్ యార్డ్ పెట్టేసి దానికి ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిపోయి దానికి డబ్బులు విడుదల చేయడమే లేట్ అయింది. మీరు 2 ఏళ్ల క్రితమే ఇది చెప్పుండాలి కదా కలెక్టర్ గారు.
చెప్పాము,
క్లోజ్ అవ్వదు కదా, మీరు ఏదో యాక్సెప్ట్ చేయకుండా క్లోజ్ అవ్వదు కదా.
చేయలేదండి. మాకు అసలు యాక్సెప్ట్ చేయలేదండి. అప్పుడు మాకు పెట్టాం, లెటర్ పెట్టామండి.
పొలాలు అమ్మినట్టు కూడా మనకు తెలియదు.
ఎమ్మెల్యే.
పిల్లల రక్షణ కావాలి, పెద్దల రక్షణ కావాలి. కూలీల దగ్గర డంపింగ్ యార్డు, కూలీల దగ్గర డంపింగ్ యార్డు, డంపింగ్ యార్డు.
పిల్లల రక్షణ, మాకు రక్షణ. పిల్లల రక్షణ, పిల్లల రక్షణ. పెద్దల రక్షణ. Dumping yard, dumping yard, dumping yard. పిల్లల రక్షణ.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, మా ఊరు డంపింగ్ యార్డ్.
మాకు సమాధానం, మాకు సమాధానం, మాకు సమాధానం, మాకు సమాధానం.
నాయకర్ గారు, నాయకర్ గారు, నాయకర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు. We want justice. We want justice. We want justice. We want
అయిపోయింది.
అన్న అన్న వెనక్కి.
ఆ డంపింగ్ యార్డ్ వస్తే ఊళ్ళో ఎవరు ఉండవసరం లేదు, కరెక్ట్గా ఊరు సెంటర్లో పెట్టారు.
ఓకే.
కావాలని చేశాడండి ఎమ్మెల్యే. ఊరంతా జనసేనకి చేశారండి.
ఎందుకు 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 చేశాడు?
లాస్ట్ ఇయర్ వన్ జనసేన చేసామండి.
అది ఊరంతా లాస్ట్ ఇయర్ అంతా జనసేనకి చేసామండి. మంగళవాడిపాలెం పోలింగ్ బూత్ దగ్గర సుబ్బారావు గారితో కూడా గొడవ పెట్టుకున్నాను, అలాగే చేయమంటే. ఇవన్నీ మనసులో పెట్టుకుని మాకు డంపింగ్ యార్డ్ ఇళ్ళ మధ్యలో పెట్టారండి. మాకు మెయిన్ మేజర్ సమస్య అదేనండి. డంపింగ్ యార్డ్ వస్తే ఒక్కడు కూడా ఊళ్ళో ఉండడండి.
డంపింగ్ యార్డ్ అండి. మా ఊరికి రోడ్డు ఉండదండి,
రోడ్డు ఒకటి అండి, వాటర్ ప్రాబ్లం ఒకటి,
రోడ్డు, వాటర్,
వాటర్ ఉండదండి.
స్కూల్ ప్రాబ్లం ఒకటి అండి మెయిన్.
చెప్పడానికి పెద్ద కుళాయి చెరువు అండి.
స్కూల్ చూసారు కదండి, అది కూడా
మొత్తం
ప్రతి
ఎక్కువ
చుట్టుపక్కల సప్లై చేసేదంతా మాదే.
ఏరియాలో స్కూల్ చేయడు, మా దాంట్లో
ప్రతి ఊళ్ళో స్కూల్ చేశాడండి.
తాగడానికి పనిచేయదు.
స్కూల్ లేదండి మెయిన్.
నాడు నేడు అని ఏదో పెట్టి ఏదో చేశాడు కదండి, కనీసం ఒక్క రూపాయి పెట్టలేదు, చేయలేదండి.
ఏ గ్రామం చేయలేదు. అంటే మీరందరూ కూడా వేరే పార్టీ చేశారన్న ఉద్దేశంతో మీ గ్రామానికి ఎక్కడ అభివృద్ధి
మాకు ఏమీ చేయలేదు,
మాకు అసలు ఏం
ఆయన
ఏం వచ్చిందో తెలియదు.
చేయట్లేదండి ఆయన.
డైరెక్ట్ గా మొహం మీద చెప్పేసి చూడండి, ఏ
అభివృద్ధి లేదు మా దాంట్లో.
ప్రసాద్ గారు
సమస్య చెప్పినా మీరు జనసేనకి చేశారు కదా అక్కడ అడగండి అని.
ఓకే, మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవసరం లేదు. ఒక నెల రోజులు మనం 2 నెలలు మా అధికారంలోకి వస్తాం. మీ గ్రామానికి ఏదైతే ఇబ్బంది ఉందో అన్ని ఇబ్బందులు చేసి పెడతాం. రామరాజు గారు ఉంటారు, మేము ఉంటాం. మీకు అన్ని రకాలుగా కూడా మీ గ్రామానికి మీకు అండగా ఉంటాం మేము. ఓకేనా? అంటే మీరు ఏదైతే చెప్తారో అది చేసే విధంగా మేము చేసి పెడతాం.
మాకు ఒక హామీ ఇస్తే సరిపోతుందండి అది.
అమ్మా చూడండి రోడ్డు.
గత ప్రభుత్వాల్లో మన మాధవనాయుడు గారు ఎమ్మెల్యే ఉండగా, ప్రసాదరాజు గారు ఎమ్మెల్యే ఉండగా ఈ డంపింగ్ యార్డ్ సమస్య ఇప్పుడు స్టార్ట్ అయింది. దీన్ని ఫస్ట్ బీపీ తిప్పలాకి డంపింగ్ యార్డ్ అని దానికి డబ్బులు ఏమైనా చేయడం, గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అక్కడ పెడతానికి ప్రయత్నం చేశారు. మరి ఏ కారణాల వల్ల మళ్ళీ అక్కడ డ్రాప్ అయిపోయిందో తెలియదు. మళ్ళీ సరిపెల్లి అన్నారు. సరిపెల్లి కూడా రైతులందరూ ప్రజలందరూ కూడా పోరాడి అది కూడా ఆపుకున్నారు. దాని తర్వాత మా ఊళ్ళో హౌసింగ్ కానీ సైట్ తీసుకుని తర్వాత కరెంట్ సబ్ స్టేషన్ కానీ సైట్లు తీసుకున్నారు. తీసుకున్నా కూడా ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు ఇబ్బంది పెట్టలేదు. గవర్నమెంట్కి అనుకూలంగానే మేమంతా పనిచేసాం. కానీ దాని అనుగుణంగా దాన్ని సబ్ స్టేషన్ కానీ తీసుకుని దీన్ని డంపింగ్ యార్డ్ కింద 4 ఎకరాలు పెట్టుకుని తీసుకుని మాకు తెలియకుండా పంచాయతీలో కానీ ఒక నోటీస్ బోర్డులో కానీ తెలియకుండా సబ్ స్టేషన్కి తీసుకున్నారని చెప్పి రెవెన్యూ వాళ్ళు దాన్ని దాసి పంచాయతీలో బోర్డులో కూడా పెట్టకుండా డంపింగ్ యార్డ్ గానే అనౌన్స్ చేశారు. ఈ మధ్యకాలంలో మాకు తెలిసిన తర్వాత ఈ 2 సంవత్సరాలు అనేక సార్లు ధర్నాలు చేయడం, మేము పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం, సబ్ కలెక్టర్ గారిని కలవడం, ఎమ్మెల్యే గారిని కలవడం, వీళ్ళందరినీ కలిసి అన్ని రకాలుగా మేము ఏది చేయాలో న్యాయపరంగా గవర్నమెంట్ మాకు చేయండి అని ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. అలాగే సబ్ కలెక్టర్ గారిని జరిగింది. అలాగే మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాం. అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళి కలిసి నిబంధనలు ఇచ్చడం జరిగింది. అప్పటి నుంచి ఎప్పుడు ఈ సబ్జెక్ట్ వచ్చినా మేము రోడ్ల మీద వస్తున్నాం, అధికారులు కలుగుతాం, న్యాయబద్ధంగానే మాకు చేయండి. ఇక్కడ డంపింగ్ పచ్చని పంట పొలాలు పాడు చేయొద్దు. ఆ పాడు చేయడం వల్ల మొత్తం పర్యావరణం దెబ్బ, అక్కడ కాదు ఇక్కడ కూడా దెబ్బ. మేము ఉన్న గృహ నిర్మాణాలు ఉన్నాయి. అక్కడ చూస్తే ఆర్డబ్ల్యూ స్కీమ్ ఉంది, పంటకాలం ఉంది, ఈ అన్నిటికి అన్ని ఇది ఎఫెక్ట్ తగులుతుంది. పక్కనేమో ఆక్వా యూనివర్సిటీ అని తీసుకున్నారు 50 ఎకరాలు దాని పక్కనే. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు దేనికి వ్యతిరేకించలేదు కూడా ఈ డంపింగ్ యార్డ్ వాటి మట్టి మాకు వద్దు అని చెప్పి ఖచ్చితంగా ఆ రోజు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీని మీద మాట్లాడుతున్నాము. ఎన్నిసార్లు మాట్లాడినా ఇది హైలైట్ చేసినప్పుడల్లా మేము వచ్చి దీని గురించి మాట్లాడుతున్నాం.
పంట పొలాలు పాడు చేయొద్దు, రెండు పంటలు సక్రమంగా పంట పొలాలు, మేమంతా రైతులు, చిన్నకారు సన్నకారు రైతులు, మేము ఆ ఊడ్చినే బతుకుతున్నాం. దాన్ని పాడు చేయొద్దనే మేము వచ్చి సబ్ కలెక్టర్ గారిని ఇప్పుడు కోరటం జరిగింది. అలా జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి అప్పట్లో కూడా చెప్తాం జరిగింది. సరే, గత ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. చెప్తే దాన్ని ఏ కారణంగా ఆపారో, డబ్బులు రిలీజ్ చేయడం ఆపారు. మేమంతా అనుకున్నది ఏంటంటే ఆయన కూడా ఈ ప్రజల ఉద్యమాలు చేస్తారు, మళ్ళీ ప్రజలు తిరగబడతారు కదా, మళ్ళీ ఇది ఎందుకని ఆగారని మేము అనుకున్నాం. మాకు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు వచ్చిన ఆయన మా గ్రామం వచ్చినప్పుడు ఒక మంచినీళ్ళ గురించి అడగలేదు, ఒక తోరరేటు ఏమని అడగలేదు, లేకపోతే ఎగసాయ భూములు పోతున్న కాలంలో ఏమని అడగలేదు, లేకపోతే మా పలానా ఇది చేయమని అడగలేదు. మాకు ఈ సమస్య వచ్చి పడ్డది, మాకు ఈ సమస్య క్లియర్ చేయండి అని అడిగారు ప్రజలు. దానికి ఆయన కూడా నేను నగ్గిన ఒక నెలలో ఆ సమస్య నేను క్లియర్ చేస్తాను, మన గవర్నమెంట్ వస్తుందని చెప్పడం జరిగింది ఓటర్స్కి. మరి ఆయన అదే ఎమ్మెల్యే గారు ఈరోజు సబ్ కలెక్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మేము ల్యాండ్ ఎక్విజిషన్ చేసాం, వాళ్ళకి రైతులకి శాంక్షన్ డబ్బు శాంక్షన్ అయిపోయింది, రేపు మాపు డబ్బులు కొట్టేస్తాం, ఇక డంపింగ్ యార్డ్ సమస్య తీరిపోయింది, అక్కడ ఏదో గోదావరి పక్కన పర్యావరణం దెబ్బతినేసి అక్కడ ఏదో దుర్వాసన వచ్చేస్తుంది ప్రజలకి, దానివల్ల పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాం అన్న. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు చేయండి, మంచి పనే చేయండి, డంపింగ్ యార్డ్ వద్దని మేము అనం. ఈ 31 వార్డు మున్సిపాలిటీ వార్డు అటుకొచ్చి మా పంచాయతీలు వేయొద్దు, మా పంచాయతీలు వేయడానికి అంత ముందు మున్సిపాలిటీలు కూడా మీరు అడిగారు, వాళ్ళు ఎవరు ఇవ్వలేదు మీకు. ఏమన్నప్పుడు పంచాయతీ మేము ఏంటంటే ఓన్లీ హౌసింగ్ కరెంట్ సబ్ చేయని కానీ ఇచ్చాం. మాకు ఇదా డంపింగ్ యార్డులు పెడతారు, ఈ చెత్త అంతా మా మీద తోలేస్తారని ఇవ్వలేదు మా రైతులు. మీరు కూడా కొంచెం గ్రహించి ఈ నిర్ణయాన్ని మీకు నమస్కారం. ఎందుకంటే మీ ప్రజలందరూ కూడా మీకే వేసాం ఓట్లు, మీ గురించి ఎంతో కష్టపడ్డాం. మీరు మాకు సపోర్ట్ ఉండాలి ప్రజలకి. కానీ ప్రజల సపోర్ట్ లేకుండా మీరు నిర్ణయాలు తీసేసుకుని ఈవేళ డంపింగ్ యార్డ్ పెట్టేస్తామంటే ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోవాలి? ప్రజలకు కూడా సమాధానం చెప్పండి ఎమ్మెల్యే గారు, మీరు వచ్చి చెప్పి మీరు ప్రజల నిర్ణయం కూడా తీసుకోండి, తీసుకుని చేయండి. ఎందుకంటే ఈ సమస్య అనేది ఈవేళ సమస్య కాదు, మీరు ఎమ్మెల్యే అని 3 నెలలు వచ్చిన సమస్య కాదు, ఇది గత 15 సంవత్సరాల నుంచి వచ్చిన సమస్య. ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యేటప్పుడే మీరు 4 ఎమ్మెల్యేలు ఈ సమస్య క్లియర్ అవ్వలేదు అప్పటి నుంచి. ఇప్పుడు మీరు ఏదైనా మంచి చేయాలనుకుంటే ప్రజలతో చెప్పండి, ప్రజలను ఒప్పించి చేయండి. ఏ రకంగా ఇలా జరుగుతుంది, ఇది ఇలా అని చెప్పండి. మేము గత ప్రభుత్వాలు కూడా ఎదిరించి అప్పుడు ఉన్న నాయకుల్ని కానీ ఆఫీసర్లు కానీ అందరితో కూడా చెప్పి ఉంచాం మేము, మాకు ఈ డంపింగ్ యార్డ్ వద్దు, 31 వార్డు చెత్త అట్టుకొచ్చి మా పంచాయతీలు వేయొద్దు, అభివృద్ధికి మేము అడ్డు కాదు. ఆ హౌసింగ్ ల్యాండ్ తీసుకున్నారు, అలాగే సబ్ చైన్ తీసుకున్నారు, మేము ఎక్కడ అడ్డు పెట్టలేదు. సబ్ చైన్ వల్ల కూడా ఇబ్బందే మాకు, అది కూడా ఇళ్ళకి దగ్గరలో అయినా సరే మేము అబ్జెక్షన్ పెట్టలేదు. దానివల్ల మాకు నష్టం లేదనో లేకపోతే గవర్నమెంట్కి అవసరం కాబట్టి ఎక్కడ తీసుకున్నాం. కానీ ఈ ఒక్క విషయం మట్టుకే మాకు డంపింగ్ యార్డ్ మాకు వద్దు, అక్కడ మా పంచాయతీలో వద్దు. ఏంటంటే మీరు చేయవలసింది ఏంటంటే ఇది మున్సిపాలిటీ విషయం కాబట్టి మున్సిపాలిటీలో చూడండి, మున్సిపాలిటీలో చూసి అక్కడ చేయండి. అలాగే మా పంచాయతీలో చెత్త వేసుకోవడం మాకే లేదు స్థలం, అలాంటిది 31 వార్డు పంచాయతీ అటుకొచ్చి మాకే వేస్తారంటే మేము ఎలా ఒప్పుకుంటాం? గ్రామ ప్రజలతో ఒకసారి ఆలోచించి కూర్చోబెట్టి మాట్లాడండి. మీరు నిర్ణయాలు మేము కూడా అనుగుణిస్తాం, మీరు మంచి నిర్ణయాలు తీసుకుని మీకు వ్యతిరేకం మేము చెయ్యం. మాకు ప్రజలు మీకు సపోర్ట్ మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు అనుకూలంగా పనిచేయండి.